తాతయ్య, ఒక మంచి మంగళహారతి పాట పాడవా?
కూసో మరి. అంబరావే పరమ కళ్యాణి సాంబపుత్రి తల్లి కాలమ్మ, కమ్మరి వారింట్ల గడియ నిలవమ్మ, గంట పూజలు నీకు కావింతుమమ్మ, పప్పు పలహారంబు పడి ముద్దలమ్మ, గుప్పున్న మైసాచి గుమగుమలమ్మ, అంబరావే పరమ కళ్యాణి సాంబపుత్రి తల్లి కాలమ్మ, కమ్మరి వారింట్ల గడియ నిలవమ్మ, గంట పూజలు నీకు కావింతు. ఇదే ఇక. నీకు కావింతుమమ్మ, పప్పు పలహారంబు పడి ముద్దలమ్మ, గుప్పున్న మైసాచి గుమగుమలమ్మ, అంబరావే పరమ కళ్యాణి సాంబపుత్రి తల్లి కాలమ్మ, అవసాలి ఇంట్ల గడియ నిలవమ్మ, అంబరావే పరమ కళ్యాణి సాంబపుత్రి తల్లి కాలమ్మ, గుప్పున్న మైసాచి గుమగుమలమ్మ, పప్పు పలహారంబు పరముద్దలమ్మ, అంబరావే పరమ కళ్యాణి సాంబపుత్రి తల్లి కాలమ్మ, ఒడ్ల వారింట్ల గడియ నిలవమ్మ, అంబరావే పరమ కళ్యాణి సాంబపుత్రి తల్లి కాలమ్మ, పప్పు పలహారంబు పడి ముద్దలమ్మ, గుప్పున్న మైసాచి గుమగుమలమ్మ, అంబరావే పరమ కళ్యాణి, అంబరావే పరమ కళ్యాణి. తొలుత పోయింది ఇంకా. పరమ కళ్యాణి సాంబపుత్రి తల్లి కలమ్మ, గుప్పున్న మైసాచి గుమగుమలమ్మ, పప్పు పలహారంబు పడి ముద్దలమ్మ, వారింట్ల గడియ నిలవమ్మ, అంబరావే పరమ కళ్యాణి సాంబపుత్రి తల్లి కలమ్మ, గుప్పున్న మైసాచి గుమగుమలమ్మ, పప్పు పలహారంబు పడి ముద్దలమ్మ. అయిపోయింది, అంతే.